నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. పాల్గొన మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి తిథి లక్ష్మీ జయంతిగా జరుపుకుంటారు. అంటే క్షీరసాగరం నుండి లక్ష్మీదేవి పుట్టినటువంటి రోజు. సహజంగా మన నిత్య కృత్యాలలో అంటే ఆ ప్రతిరోజు కానీ లేకపోతే ఎవరి వీలుని బట్టి వారు, కొంతమంది వారాలలో కానీ అలా అంటే వారంలో ఒక రోజు కానీ అలా దీపం పెట్టి పూజించుకుంటూ ఉంటారు. ఇలాంటి పర్వదినాలలో మనం ఏ దేవీ దేవత ఆరాధన అయినా ఎక్కువ ఫలితాన్ని కలుగజేస్తుంది. ఈ పాల్గొన మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి తిథి రేపు వస్తుంది. రేపు సోమవారం పౌర్ణమి కలిసి వచ్చింది. అంటే ఈ పాల్గొన పౌర్ణమి రోజున క్షీరసాగర మథనంలో ఆ లక్ష్మీదేవి, ఆ అలాగే ఐరావతము, కల్పవృక్షము, కామధేనువు ఇవన్నీ కూడా జన్మించినట్లుగా చంద్రుడు తెలియజేస్తారు. అంటే ఇక్కడ ఇంకొక తత్వం కూడా దాగి ఉంది. ఏంటి అంటే మనకి మనస్కారకుడు చంద్రుడు. మా మనస్సు పరిపక్వత చెందాలన్నా, మానసికంగా స్థిరంగా ఉండాలన్నా కూడా చంద్రుని యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి రేపటి రోజున పౌర్ణమి ప్లస్ ఆ పౌర్ణమి పౌర్ణమితో పాటు లక్ష్మీదేవి పుట్టినటువంటి రోజు. కాబట్టి మనం రేపటి రోజున లక్ష్మీదేవిని పూజించినట్లయితే మనకి చంద్రుని అనుగ్రహం, అమ్మ కరుణా కటాక్షం కలుగుతాయి. అంతేకాకుండా ఎప్పుడైనా అమ్మను అయ్యతో కలిపి పూజించాలి, లక్ష్మీనారాయణులను పూజించాలి. అంటే సహజంగా లక్ష్మీదేవి అంటే మనం డబ్బు అనే అనుకుంటాం, కానీ కాదు. అమ్మ మనల్ని అష్టలక్ష్మీ రూపాలుగా ఉండి మనల్ని సదా వెన్నంటి మనకి ప్రతి పనిలోనూ కూడా మనతో తోడుండి మనకు విజయాన్ని కలుగజేస్తుంది, మనకు తోడుగా ఉంటుంది. ఎలాగో అంటే సహజంగా మనకి అష్టలక్ష్మిలుగా లక్ష్మీదేవిని చెప్తారు. ఆది లక్ష్మిగా అంటే ప్రతి పనిలోనూ మొదలు పెట్టేటప్పుడు నేనున్నాను అనే భరోసా ఇస్తూ, అలాగే మనకి ధైర్య లక్ష్మిగా మనకి ఒక్కొక్క సందర్భాలలో కొన్ని పరిస్థితుల రీత్యా పిరికితనంగా ఏమి నిర్ణయం తీసుకోలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనకి ధైర్యాన్ని కలిగి కలిగించేటటువంటి తల్లిగా, సంతాన లక్ష్మిగా అంటే మనకు పిల్లల్ని ఇచ్చే తల్లిగా, మన పిల్లల్ని ఏ ఆటంకాలు లేకుండా చక్కగా అభివృద్ధి పదంలో నడిపించేటటువంటి తల్లిగా, అలాగే ఆ మళ్ళీ విజయలక్ష్మిగా అంటే చేసేటటువంటి ప్రతి పనిలో మనకి తోడుండి ఆ పని విజయవంతం అవడానికి ఇలా అష్టలక్ష్మి రూపాలుగా అమ్మ ఉండి మనల్ని నడిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున ఉదయాన్నే అంటే మనకి దగ్గరలో శివాలయం ఉంటే శివాలయంకి వెళ్ళి అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకోవడం, తర్వాత అమ్మవారికి మన శక్తి కొద్దీ ఒక జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం సమర్పించి కుటుంబాన్ని చక్కగా చూడమని, సౌభాగ్యాన్ని ఇవ్వమని, ఎప్పుడూ కుటుంబం ఆనందంగా ఉండమని కోరుకోవాలి. అమ్మకు నమస్కరించుకోవాలి. ఒకవేళ మనం వెళ్ళలేని స్థితిలో ఉంటే ఇంట్లో, అంటే వెళ్ళినా వెళ్ళలేకపోయినా ఇంట్లో చేసుకోవచ్చు. పూజా మందిరంలో ఆవునేతితో దీపం పెట్టి లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని మామిడి ఆకులు కానీ లేకపోతే తమలపాకులు కానీ తొమ్మిది ఆకులు మధ్యలో గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూజా మందిరానికి కట్టుకుని తర్వాత లక్ష్మీదేవి కానీ లలితాదేవి కానీ లక్ష్మీనారాయణులు అలా విష్ణు వంశకు చెందినటువంటి ఏ ఫోటో అయినా లేదంటే ఏ అమ్మవారికైనా పర్వాలేదు, ముందుగా నీళ్లు చల్లి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి సువాసన వచ్చేటటువంటి పుష్పాలు పెట్టాలి. పూలమాల కానీ సువాసన వచ్చే పుష్పాలు కానీ పెట్టి ఒక తొమ్మిది రూపాయి బిళ్ళలు తీసుకుని ఓం ఐం ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మీనారాయణ నమః, ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మీనారాయణ నమః అంటూ తొమ్మిది రూపాయి బిళ్ళలతో పూజించి తర్వాత లక్ష్మీ అష్టోత్తర నామాలతో మనం కుంకుమతో కానీ అక్షంతలతో కానీ పూజించుకోవాలి. ఒకవేళ అష్టోత్తర నామాలు రాకపోతే ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః అంటూ నూట ఎనిమిది సార్లు పూజించి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి దీపం అద్ది తర్వాత క్షీరాన్నం నైవేద్యం పెట్టాలి. ముఖ్యంగా అంటే ఎక్కువ పాలు పోసి కొంచెం బెల్లము బియ్యము వేసి జీడిపప్పు కిస్మిస్ యాలకుల పొడి అలా అన్ని వేసి క్షీరాన్నం చక్కగా తయారు చేసి తర్వాత ఆఖరికి కొంచెం పచ్చకర్పూరం వేసి ఆ ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మన కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పుకొని అందరూ అందరం సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండేలా చూడమని శరణాగతి కోరుకొని అమ్మని ప్రార్థించాలి. ఈ విధంగా పూజించుకోవాలి. తర్వాత మనం ఎవరైనా ఒక ముత్తైదువుకి అమ్మవారి దగ్గర ఒక తాంబూలం పెట్టి దానిని ఒక ముత్తైదువుకి ఇవ్వాలి. లేకపోతే ఆలయంకి వెళ్ళి అమ్మవారికైనా సమర్పించవచ్చు. అంటే మనం వారిలో అమ్మని చూసుకొని ఇవ్వాలి. అలాగే సాయంత్రం పూట అంటే ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు సంధ్యా సమయంలో తులసి కోట ఉంటే తులసి కోట దగ్గర స్వస్తికి గుర్తు వేసి దీపం వెలిగించి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి కొంచెం బెల్లం నైవేద్యం పెట్టాలి. ఒకవేళ తులసి కోట లేని వారు ఇంట్లో పూజ మందిరం ముందు ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఈ రకంగా చేసుకున్నట్లయితే అఖండమైనటువంటి లక్ష్మీ కరుణా కటాక్షం మనకు కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.